కుట్టి, జీవన, హర్ష వీళ్ళ ముగ్గురు కూడా ఎగ్జామ్స్కి అయితే బయలుదేరతారు. ఇక వాళ్ళ ముగ్గురు కూడా బయలుదేరాక కుట్టి వచ్చి అక్కడ ఉన్న గౌరీప్రసాద్ అలాగే హైమా హైమావతి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. అలాగే జ్యోతమ్మ సూర్యబాబు మీ ఆశీర్వాదం కూడా నాకు కావాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. దాంతో జ్యోతి అయితే నువ్వు మాకన్నా చాలా గొప్ప లాయర్ అవ్వాలి, చాలా గొప్పగా ఎదగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కుట్టి అని చెప్పి జ్యోతి కుట్టిని ఆశీర్వదిస్తుంది. ఇదంతా చూసి జీవన అయితే కుళ్ళిపోతూ నాకై నాకు అలా ఆశీర్వదించలేదు కదా అని చెప్పి విరుచుకుపడుతూ ఉంటుంది. ఇక అందరికీ ఆల్ the best అని అందరూ కూడా వాళ్ళ ముగ్గురికి ఆల్ the బెస్ట్లు చెప్తారు. ఇక సూర్య అయితే ఇలా అంటూ ఉంటాడు, మీ జ్యోతి ఇలా జ్యోతి మీ అందరి కోసం అని చెప్పి పెన్నులు తీసుకువచ్చింది, ఆగండి ఇస్తానని చెప్పి జ్యోతి చేత వాళ్ళ ముగ్గురికి కూడా మూడు పెన్నులు అయితే ఇప్పిస్తూ ఉంటాడు. ఇక జ్యోతి అది ఇవ్వడం చూసి అక్కడ ఉన్న యామిని అలాగే ఇందమ్మ వాళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తయ్య గారు చూడండి, మన పిల్లలతో పాటు బయట పిల్లని కూడా వాళ్ళతో పాటు సమానంగా చూస్తున్నారు. వాళ్ళకి ఈ కుట్టికి తేడా ఏంటి, తన్ను కూడా ఇంట్లో మనిషిలాగానే చూస్తున్నారు చూడండి అత్తయ్య గారు, అది పరాయిది కదా అని చెప్పి యామిని అంటూ ఉంటుంది. అది విని ఇందమ్మ అయితే తన మనసులో ఎలా అనుకుంటూ ఉంటుంది, వస్తే పిచ్చి మద్దు ఆ కుట్టి ఈ ఇంటి వారసురాలే అని చెప్పి తన మనసులో అనుకుంటుంది. ఇక జ్యోతి ఇలా అంటూ ఉంటుంది, జీవన మీతో పాటే కారులో కుట్టిని కూడా తీసుకుని వెళ్ళండి అని చెప్పి అంటుంది. దాంతో హర్ష అయితే బయటికి వెళ్ళాక ఏంటి జీవన ఇది, మనతో పాటు కుట్టి ఎందుకు అని చెప్పి తనైతే చిరాకు పడుతూ ఉంటాడు. అది విని కుట్టి అయితే జీవన మీరు కారులో వెళ్ళండి, నేను ఆటోలో వస్తాలే అని చెప్పి అంటుంది. ఏంటి పర్వాలేదులే కుట్టి రా అని చెప్పి జీవన అంటుంది. పర్వాలేదు నేను ఆటోలో వెళ్ళిపోతానని చెప్పి అక్కడ నుండి కుట్టి వెళ్ళిపోతుంది. అది చూసి జీవన హర్షని తిడుతూ ఉంటుంది. రే మద్దు, నువ్వు అన్న మాటలు కుట్టి విన్నట్టుగా ఉందిరా, తను ఫీల్ అయ్యింది అని చెప్పి తనైతే హర్షని తిడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.